ఈ జీవితంలో మనకి ఎప్పుడూ రెండు తోడుగా ఉంటాయి. ఒకటి అంధకారం, మరొకటి ప్రకాశం. ఇప్పుడు ఒకవేళ మనం చీకటిలో దీపాన్ని వెలిగిస్తే ప్రకాశం కోసం, అప్పుడు అంధకారం అలిగి మన నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. అలాగే ఒకవేళ మనం అంధకారం కోసం వెళ్తే ప్రకాశం అలిగి మన నుంచి దూరంగా వెళ్తుంది. ఇది ఎలాంటి పరిస్థితి అంటే, మనకి ఇద్దరు మిత్రులున్నారు, కానీ వాళ్ళు కలవలేరు. ఒకవేళ ఒకరిని ఒప్పించడానికి లేదా సంతోషపరచడానికి వెళ్తే మరొకరు ఖచ్చితంగా అలుగుతారు. ఇలాంటి సమయంలో మీరు అర్థం చేసుకోవాలి ఎప్పుడు ఎవరితో ఎలా ఉండాలి అని, ఎప్పుడు ఎవరితో నడవాలి అని. వీలైతే అందరినీ మీతో పాటే తీసుకువెళ్ళండి. ఒకవేళ ఒకరికొకరికి పడకపోతే అప్పుడు మీరు వాళ్ళని ఎదురెదురుగా కూర్చోబెట్టి ప్రపంచం యొక్క రీతినీతుల చక్రాన్ని తిప్పండి. ఇదే కదా మనిషి జీవితం. ఇప్పుడు ఇది ఎలా చేస్తారు అంటే కేవలం ప్రేమతోనే. అందుకే ఇదే విధంగా ప్రేమతో అందరినీ కట్టిపెట్టి అలాగే ఆ ప్రేమతోనే చెప్పండి, రాధా కృష్ణ.